మూడు అంటూ ఉత్తర ద్వారంగా వెళ్ళి పరమాత్మని సేవిస్తారట. ఈవేళ ఎందుకు సేవించాలండి ప్రత్యేకంగా అని అంటే, మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని పేరు. ఆ రోజు నుంచి ప్రారంభించి నాలుగు మాసాలు స్వామి నిద్రిస్తారట. శయన ఏకాదశి అని నిద్రించేటువంటి రోజు కనుక దానికి శయన ఏకాదశి అని పేరు. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉత్థాన ఏకాదశి అని అంటారు. అంటే స్వామి నిద్ర లేచేటువంటి రోజు. ఈ మధ్యలో భాద్రపద మాసంలో భాద్రపద శుద్ధ ఏకాదశి అనేటువంటిది వస్తుంది. ఆ రోజు పరివర్తన ఏకాదశి అని అంటారు. అంటే స్వామి ఒత్తిగిల్లేటువంటి రోజుట. స్వామి శయనించినటువంటి రోజు నుంచి మళ్ళీ నిద్ర లేచేటువంటి రోజు దాకా చాతుర్మాస్యమని నాలుగు మాసాలు యతులైనటువంటి వారు ఒక వ్రతం చేస్తారు, చాతుర్మాస్య వ్రతం అని. బాగా కార్యక్రమాలు లేకపోతే ప్రచార భగవత్ సంబంధమైనటువంటి ప్రచారంలో బాగా ఆసక్తి ఉండి ఎక్కువ చెయ్యాలి అనుకున్నటువంటి వ్యక్తులు కానీ వారు ఈ పరివర్తన ఏకాదశి నాడే దీక్ష విరమిస్తారు. నాలుగు మాసాలని నాలుగు పక్షాల కింద తీసుకొని నాలుగు పక్షాలు అయిన తర్వాత భాద్రపద శుద్ధ ఏకాదశి పరివర్తన ఏకాదశి నాడు దీక్ష విరమిస్తారు. మరి స్వామి నిద్ర లేచిన తర్వాత కదా దీక్ష విరమించాలి, మధ్యలో ఎలా విరమిస్తున్నారు అని అంటే, స్వామి ఒత్తిగిల్లినప్పుడు కూడా కొద్దిగా మేల్కుంటే కానీ ఒత్తిగిల్లడం కుదరదు కనుక అప్పుడు కూడా విరమణ చేయడం చేస్తూ ఉంటారు. సరే, మొత్తం మీద ఈ నాలుగు మాసాల గురించి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అని అంటే, స్వామి శయనం నుంచి నిద్ర లేచిన తర్వాత ఉత్థాన ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి అయిన తర్వాత మనం కూడా పొద్దున్నే నిద్ర లేవగానే ఎవరికి కూడాను ఇవి ఇవ్వం కదా. అలాగే పరమాత్మ కూడా నిద్ర లేచిన తర్వాత అందరికీ దర్శనం ఇచ్చేటువంటిది మార్గశిర శుద్ధ ఏకాదశి కనుక వారు నిద్ర అయి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు దేవతలందరికీ కూడాను దర్శనం ఇచ్చినటువంటి రోజుట ఇది.
ఉత్తర ద్వారంగా అందరూ కూడాను వెళ్ళి స్వామిని సేవిస్తారట. ఎవరైనా సరే ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి ఉత్తర ద్వారంగా కానీ ఉత్తర ద్వారంలో నుంచి వచ్చినటువంటి పరమాత్మని కానీ దర్శనం చేస్తే వారికి మోక్షము అని శాస్త్రం చెప్తుంది. అందుకనే దేవతలందరూ కూడాను వెళ్తారట. అందుకు ముక్కోటి అని పేరు దీనికి. అలాగే వైకుంఠ ఏకాదశి అని పేరు. వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చాలా ప్రధానమైంది. కనుక ఉత్తర ద్వారంగా వెళ్ళి పరమాత్మని సేవిస్తే మనకి మోక్షం వస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం అంతా కూడా ఉత్తర ద్వార దర్శనాలు చేస్తాం. అయితే అది దేవతలు అక్కడ చేస్తారు, ఇక్కడ మానవులకి మరి పరమపదంలో ఉన్న స్వామిని దర్శనం చేయడం అవకాశం ఉండదు కదా. అందుకనే ఆ స్వామి అర్చారూపంలో ఇక్కడ ఉన్నారు కనుక భూమి మీద ఆ అర్చారూపంలో ఉన్నటువంటి స్వామిని మనం దర్శనం చేస్తాం. ఇదిగో ఇప్పుడు మరి అర్చారూపంలో ఉన్నటువంటి రామాలయంలో రంగనాథ స్వామి అమ్మవారితో గోదా అమ్మవారితో సహా ఉత్తర ద్వారంగా వచ్చి మనందరికీ కూడా దర్శనం ఇస్తున్నారు. మనం అందరం కూడా హాయిగా ఆనందంగా ఉత్తర ద్వార దర్శనాన్ని మనం చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ ఇది తూర్పు ద్వారం, ఇది ఉత్తర ద్వారం. అందుకని ఇక్కడ ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేశారు. ఉత్తర ద్వారంగా వచ్చి పరమాత్మని దర్శనం చేసుకోవడం ప్రధానమైంది. కనుక ఇటు నుంచి ఇలా దర్శనం చేసుకోవడమే మనకి ఉత్తమం. అందుకే స్వామి వచ్చి ఉత్తర ద్వారంలో మనందరికీ దర్శనం ఇచ్చి మళ్ళీ అక్కడ ఏం చేస్తున్నారు. ఈ విధంగా ఉండేటువంటి ఉత్తర ద్వార దర్శనాన్ని అందరూ కూడాను ప్రశాంతంగా, కొట్టుకోకుండా, మీద పడకుండా, గొడవ చేసుకోకుండా ఎప్పుడైనా సరే భగవంతుని దర్శించేటప్పుడు ప్రశాంతత చాలా ముఖ్యమైనది. మనస్సులో పరమాత్మను స్మరిస్తూ మనం దర్శనం చేసుకోవాలి. కనుక ఎవరు కూడాను మీద పడకండి, అందరికీ దర్శనం అవుతుంది. ప్రశాంతంగా దర్శనం చేసుకోండి. ఇక్కడ ఇవ్వగానే అక్కడ ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది మన గోవింద పెరుమాళ దగ్గర. కనుక అక్కడికి వచ్చేస్తే అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఉంటాయి ఇవన్నీ కూడా చేసుకొని మనం తరించవచ్చు. జై గోవింద. ఈ కార్యక్రమాన్ని చక్కగా వైభవంగా జరిపిస్తున్నారు.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ రంగనాథ గోవింద శ్రీ రంగనాథ గోవింద గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల గోవింద జయ జయ గోపాల జయ జయ యశోద బాల గోవింద గోపాల బాల గోవింద దేవకి తనయ గోవింద దేవకి తనయ గోవింద యశోద బాల దేవకి.
తనయ నందనాథ గోవింద రంగనాథ గోవింద గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల జయ గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ. జయ సీతారామచంద్ర స్వామికి. హరి నంద ముకుంద హరి నారాయణ హరి హో హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హో హరి సుందరి నంద ముకుంద హరి నారాయణ హరి హో హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హో. వనమాలి మురళీధారే వనమాలి మురళీధారే గిరివరధారి హరి సుందరి నంద ముకుంద హరి నారాయణ హరి హో హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి హో హరి హో హరి హో.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై గోవింద, జై గోవింద, జై గోవింద, జై గోవింద, జై గోవింద, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై గోవింద,
జై గోవింద,
జై గోవింద, జై గోవింద, జై గోవింద, జై గోవింద.
జై గోవింద.
అయ్యగారు ఒకసారి వన్ సైడ్.
గోదా రమణ హరి శ్రీరంగ జయ జయ గోవింద గోవింద జయ గోవింద గోవింద జై శ్రీమన్నారాయణ గోవింద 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 జై గోవింద జై గోవింద జై
ఈవేళ వైకుంఠ ద్వార దర్శనం ముక్కోటి అంటాం మనం దీన్ని. ఎందుకు అనంటే మూడు ముక్కోటి సందర్భంగా లోకంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా స్వామి ఉత్తర ద్వార దర్శనంగా ఇస్తూ అందరినీ కూడాను ఒక్కసారి తన యొక్క చల్లని చూపులతో చూసి అందరిలో ఉండేటువంటి ఆ ఆధ్యాత్మిక శక్తిని వృద్ధి పొందిస్తూ వాళ్ళ వాళ్ళందరికీ కూడాను శాంతినిస్తూ వారి వారి యొక్క జీవన విధానాల్లో వృద్ధిని పొందిస్తూ అందరినీ కూడాను అనుగ్రహించాలి అని మేము పెరుమాళ్ళని ప్రార్థిస్తూ సర్వే జన
శ్రీపరాశర భట్టార్యः శ్రీరంగే పురోయः శ్రేయసే మేస్తు భూయసే ముకులోద్భాసమానే విమానే కావేరీ మధ్యదేశే మృదుతల ఫణిరాట్ భోగ పర్యంక భాగే ముద్రాభిరామం కటినికట శిరపార్శ్వన్యస్తహస్తం పద్మాదాక్షీకరాభ్యాం పరిచితచరణం రంగరాజం భజేహం. కస్తూరీ కలితోర్ధ్వపుండ్రతిలకం కర్ణాంతలోలేక్షణం ముగ్ధస్మేర మనోహరాధరదళం ముక్తా కిరీటోద్ధతానువదనం సేవేయ భూయోభ్యహం. కదాహం కావేరీ తటపరిసరే నారాయణ హరే మురారే గోవిందే భజేయం రంగేశం కమలనయనం శేషశయనం భూగీకంఠద్వయ సరససిగ్నధీరోపకంఠాం ఆవిర్మోదస్మిత శకునాదూరిత బ్రహ్మఘోషాం మార్గే మార్గే పథిక వివహే ఉంచమానాపవర్గాం పశ్యేయంతాం పునరపి పురీం శ్రీమతీం రంగరామః దదాతు పీతామృతమూర్జితానాం నాసన్నికృష్టస్య నికృష్టజంతోః మిథ్యాపవాదేన కరోతి శాంతిం తతో నికృష్టే మయి సన్ని అసన్నికృష్టస్య నికృష్టజంతోః మిథ్యాపవాదేన కరోతి శాంతిం తతో నికృష్టే మయి సన్నికృష్టే తాం నిశ్రుతిం రంగపతే కరోసి. శ్రీపేశో శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ప్రమాణనికనిర్భిన్నవాదిమస్తకः రాజతే నిగమాన్ గర్జన్ శ్రీపరాశర కేసరి. ప్రమాణనిక నిర్భిన్నవాదిమస్తే పమస్తకः రాజతే నిగమాన్ గర్జన్ శ్రీపరాశర కేసరి.
సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
నారాయణ ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధో దేవ ఏకో నారాయణః న ద్వితీయోస్తి కశ్చిత్ తదేవం వేద భవిష్యుడే. ఏతత్సామవేదు శిరోలోకం అకార ఉకారమకార ఇతి ఆనేకం పాపం నాశయతి. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
దొరుకుతుందో లేదో అని భావించాల్సిన అవసరం లేదు. అందరికీ ప్రసాదం ఉంటుంది. అమ్మ ఇప్పుడే వెళ్ళకండి. పెరుమాళని మండపంలో వేంచేపు చేశారు. చక్కగా అందరం ఒక వరుస క్రమంలో పెరుమాళను సేవించి ఆలయంలోనికి వెళ్తాం. ఎవరు తోపులాట చేసుకోకండి దయచేసి. క్రమశిక్షణకు మారుపేరు మన రామాలయం భక్తులు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై. అమ్మ పెరుమాళని ముట్టుకోవద్దు,
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
పెరుమాళని ముట్టుకోవద్దు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.